అండి, welcome back to Meghana Silks అండి. ఈ రోజు మీకు చూపిస్తున్న sarees అయితే ఇవన్నీ semi tussar sarees అండి. ఆఫీస్ వేర్ కి, డైలీ వేర్ కి మనకి చాలా బాగుంటుంది క్లాత్ అయితే. మీకు ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ లో డిఫరెంట్ డిజైన్స్ లో ఈ రోజు వీడియోలో ఉంటాయండి. మీకు చూపించే sarees నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే చూపిస్తున్న sarees ఉంటాయి. ఇవి క్వాలిటీ కూడా ఏంటంటే మీకు సాఫ్ట్ గా ఉంటుంది, కొన్ని డిఫరెంట్ గా ఉంటాయి. మీకు చూపిస్తాను ఈ రోజు వీడియోలో అయితే. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న saree అయితే ఇది semi tussar saree అండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా క్రీమ్ కలర్ కాంబినేషన్ మీద మనకి ఒక డిజైన్ అయితే ఇస్తారు. ఈ saree కి అంతా బోర్డర్ అంతా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. మనకి lavender colour, dark lavender colour combination అయితే బోర్డర్ ఇచ్చారు. బోర్డర్ కూడా మనకి బనారసి బోర్డర్ అయితే వస్తుందండి. saree అయితే మనకి రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా యూజ్ చేసుకోవచ్చు. saree అయితే ఒకసారి ఓవరాల్ గా లుక్ చూపిస్తాను చూడండి. saree ఓవరాల్ గా లుక్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారండి. మనకి బార్డర్ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ కాంబినేషన్ ని మనకి బ్లౌజ్ లో అయితే ఇచ్చారు. మిడిల్ పార్ట్ saree కలర్ అంతా కూడా ఒక డిఫరెంట్ ప్రింట్ అయితే మీకు ఈ saree లో డిజైన్ డిజైన్ చేశారు. పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బోర్డర్ అంతా కూడా మనకి బనారసి బోర్డర్, షోల్డర్ బోర్డర్ కూడా మనకి బనారసి బోర్డర్ ఇస్తారు. కాంట్రాస్ట్ అలా అయితే వస్తుంది. saree అయితే మనకి సాఫ్ట్ గా ఉంటుంది. మీరు డైలీ వాష్ కి కానీ ఆఫీస్ పర్పస్ కానీ సింపుల్ గా కావాలనుకున్నట్లయితే ఈ sarees అయితే చాలా బాగుంటాయండి. రీజనబుల్ ప్రైస్ లో మనకి ఇది twelve fifty rupees plus free shipping లో అయితే మీకు చూపించే saree ఉంటుంది. చూసారు కదా, saree అంతా కూడా బేస్ క్రీమ్ కలర్ వస్తుంది. మనకి బోర్డర్స్ అయితే చేంజ్ చేస్తారు. కాంబినేషన్స్ కూడా బాగుంటాయి చూడండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ లోనే మీకు ఈ saree కి బ్లౌజ్ అయితే వచ్చింది. బోర్డర్ కూడా హ్యాండ్స్ కూడా బోర్డర్ ఇస్తారు. మనకి ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. వీటిలో ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. అలానే ఇంకొక మోడల్ కూడా ఈ ఐటమ్స్ లోనే రీజనబుల్ ప్రైస్ లోనే ఈ రోజు చూపిస్తున్న sarees ఉంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది కూడా లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ saree చూసుకున్నట్లయితే టూ సైడ్స్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బోర్డర్ అయితే ఇచ్చారు. సేమ్ బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ కి బ్లౌజ్ ఇచ్చారు. saree అంతా కూడా మనకి చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ లో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా ఇది semi tussar అయితే వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకి పేస్టల్ కలర్స్ లో అయితే డిఫరెంట్ గా ఉంటాయి. మీకు చూపిస్తున్న saree మీకు బోర్డర్ కలర్ ఏదైతే వస్తుందో అదే కలర్ కాంబినేషన్ లో తప్పనిసరిగా బ్లౌజ్ అంతా వస్తుందండి. ఇది పళ్ళు, మీరు పళ్ళు చూస్తున్నారు కూడా చాలా మంచి ప్రింట్ ఇచ్చారు. మిడిల్ పార్ట్ ప్రింట్ అంతా కూడా ఎక్సలెంట్ గా అయితే ఉంటుందండి. ఒక మంచి ట్రీ డిజైన్స్ తో డిఫరెంట్ గా డిజైన్ చేసిన saree. ఈ saree కి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే రెడ్ కలర్ కాంబినేషన్ లోనే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా బిగ్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్ కి తప్పనిసరిగా బనారసి బోర్డర్ వస్తుంది. saree అయితే లైట్ వెయిట్ ఉంటుంది. మనకి వాషబుల్ కూడా మంచి కంఫర్టబుల్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది. మీకు ప్రింట్ అంతా ఒకే ప్రింట్, లోపల మీకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా లైట్ కలర్ కాంబినేషన్ లోనే క్రీమ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఈ saree లో ఏంటంటే మనకి ఈ డిజైన్స్ అనేది ట్రీ మనకి డిజైన్ చేసిన కలర్స్ అయితే కాంబినేషన్స్ మారుతాయి, ప్లస్ బ్లౌజెస్ కూడా ఆపోజిట్ కలర్స్ లో వస్తాయి కాబట్టి లుక్ అయితే చాలా బాగుంటది. ఈ saree కూడా లుక్ చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇలా వస్తుంది మనకి ఈ saree అంతా కూడా. పళ్ళు అంతా కూడా మనకి మంచి కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. saree మిడిల్ పార్ట్ డిజైన్ అంతా కూడా ఈ విధంగా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. లుక్ అయితే చాలా బాగుంటది. బోర్డర్ కూడా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా ఎక్సలెంట్ గా అయితే మీకు చూపిస్తున్న sarees ఉంటాయి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్. saree అంతా కూడా మీకు లైట్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ వరకు చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ అయితే వస్తుంది. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటది. రీజనబుల్ ప్రైస్ లో మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ఇవన్నీ కూడా మంచి క్వాలిటీతో మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ కి కంఫర్టబుల్ గా మీకు చూపిస్తున్న sarees ఉంటాయి. నచ్చితే మటుకి తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు బేస్ ప్రతి saree కూడా బేస్ క్రీమ్ కలరే. ఈ పైన ఉన్న ట్రీ డిజైన్స్ అనేది మారిపో మారిపోతూ ఉంటాయండి. బోర్డర్స్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇది కూడా సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి కాంట్రాస్ట్ బోర్డర్ అండి. ఈ శారీకి చూసుకున్నట్లయితే చూడండి, పళ్ళు అంతా కూడా మీకు మంచి డిజైనే. ప్రతి శారీలో కూడా ఒకే డిజైన్ పళ్ళు ఉంటుంది. ఈ sarees మీకు ప్రతిదీ ఎందుకు చూపిస్తున్నా అంటే ఒకదానికి ఉన్నట్లు డిజైన్ కాంబినేషన్స్ ఓపెన్ చేస్తే లుక్ మారిపోతూ ఉంటుంది, అందుకోసం మీకు చూపిస్తున్నాను. saree బార్డర్స్ కూడా కాంట్రాస్ట్ వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా డార్క్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది. మీకు అన్ని కూడా ఇది semi tussar ఫ్యాబ్రిక్ అండి. మీరు వాషబుల్, కంఫర్టబుల్. ఇప్పుడు వరకు ఏంటంటే ఈ డిజైన్ ఈ మోడల్లో అయితే చూసాము. ఇప్పుడు కొంచెం డిఫరెంట్ గా కొంచెం లైట్ కలర్ కాంబినేషన్ లోనే పేస్టల్ కలర్స్ లో ఇంకో డిజైన్ చూపిస్తాను. అవి కూడా సేమ్ ప్రైస్ లోనే ఉంటాయి, తప్పకుండా చూడండి. నెక్స్ట్ చూస్తున్న ఫ్యాబ్రిక్ కూడా ఇది మనకి సాఫ్ట్ క్వాలిటీ అండి. ఇది కూడా semi tussar ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదంతా ఒక లావెండర్ కలర్ కాంబినేషన్ లో బాందిని ప్రింట్ అయితే ఇచ్చారు. మీకు బార్డర్ చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ బార్డర్ అండి. ఈ saree అయితే మీకు ఒకసారి ఓవరాల్ గా అయితే లుక్ చూపిస్తాను చూడండి. ఈ శారీలో కూడా సెల్ఫ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా ఒక స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. కలర్ అయితే ఇది లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ అండి. ఇవి ఏంటంటే కొంచెం లైట్ గా మీకు వీడియోస్ లో కనపడు కనపడుతుంటాయి. పళ్ళు అంతా కూడా చూసుకున్నట్లయితే మంచి పికాక్ అండ్ లోటస్ ప్రింట్ తో పళ్ళు ఇచ్చారు. మిడిల్ పార్ట్ అంతా కూడా బాందిని ప్రింట్ స్టైల్ ఒక different light and dark colour combination లో saree ఉంటుంది. బోర్డర్ అంతా కూడా ఒక పీచ్ ప్రింట్ అయితే ఇచ్చారు. బోర్డర్ అయితే బెనారసీ బోర్డరే. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఈ శారీకి బ్లౌజ్ కనుక చూసుకున్నట్లయితే సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లోనే లావెండర్ కలర్ కాంబినేషన్ లోనే ఒక స్మాల్ ప్రింట్, స్మాల్ ఫ్లవర్స్ అండి. మీకు చిన్న చిన్న ఫ్లవర్స్ తో బ్లౌజ్ పార్ట్ అయితే డిజైన్ చేశారు. ఈ saree కాస్ట్ కూడా మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వస్తుంది. వీటిలో కూడా ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మీకు డిజైన్ అయితే ఒకటి ఓవరాల్ గా చూపించాను. వీటిలో చూసుకు వీటిలో చూసుకున్నట్లయితే కలర్స్ వైజ్ చూపిస్తాను. ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటది. మరో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది light onion pink colour combination అండి. ఇవన్నీ పేస్టల్ కలర్స్ లోనే వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. ఇంకో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే పింక్ షేడ్స్ అయితే మీకు చూపించే saree ఉంటుంది. లుక్ వైజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. మంచి పింక్ కలర్ కాంబినేషన్ లో బాందిని ప్రింట్స్ చాలా డిఫరెంట్ గా అయితే మీకు చూపిస్తున్న saree అయితే వస్తుంది. మరొక saree చూసుకున్నట్లయితే ఇది ఒక డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఈ saree అయితే వచ్చింది. మొత్తం చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ కలర్ కాంబినేషన్స్ తో ఈ బ్యూటిఫుల్ sarees అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి semi tussar ఫ్యాబ్రిక్ లో డిఫరెంట్ గా టూ మోడల్స్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించాను. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. బాయ్.